కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, live చూద్దాం.
వారి ఉపన్యాసం విన్న తర్వాత ప్రతిపక్షాలకు మాట్లాడాలి కాబట్టి, విమర్శించాలి కాబట్టి విమర్శించడమే తప్ప వాళ్ళ నోట మాట లేదు. ఎందుకంటే అన్ని రంగాలలో కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అద్భుతమైనటువంటి ప్రగతి సాధించడం జరిగింది. అది మౌలిక వసతుల కల్పనలో కానీ, సంక్షేమ కార్యక్రమాల అమలులో కానీ, తీసుకున్నటువంటి అనేకమైనటువంటి విధానపరమైనటువంటి అంశాలు కానీ, గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి అంశాన్ని ప్ర రాష్ట్రపతి గారు కాంగ్రెస్ హయాంలో ఏ రకంగా ఉండింది, నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఏ రకంగా దేశం ముందుకెళ్ళింది, చాలా స్పష్టంగా ఏ రకమైనటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలకు సంబంధం లేకుండా ప్రగతి గురించి, పథకాల గురించి, విధానాల గురించి ఈ మూడు అంశాలు ప్రధానంగా రాష్ట్రపతి ప్రసంగంలో ఉన్నాయి. ప్రగతి కూడా కాంగ్రెస్ హయాంలో ఏ రకంగా ఉండింది, ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ రకంగా అభివృద్ధి చేశామని లెక్కలతో సహా వివరాలతో సహా వారి ఉపన్యాసంలో పొందుపరిచి వివరించడం జరిగింది. ప్రత్యేకంగా మా కల్చర్ మినిస్ట్రీ కానీ, టూరిజం మినిస్ట్రీ కానీ సాధించినటువంటి అనేక అంశాలను వారు తమ ప్రసంగంలో పొందుపరచడం జరిగింది. ఆజాద్ అమృత్ మహోత్సవ్ కావచ్చు, దేశంలో హెరిటేజ్ టూరిజం కావచ్చు, స్పిరిచువల్ టూరిజం కావచ్చు, ఏ రకంగా అభివృద్ధి జరుగుతూ ఉంది, ఏ రకంగా ఉపాధి అవకాశాలు టూరిజం ద్వారా అందుతూ ఉన్నాయో రాష్ట్రపతి గారు ప్రసంగించారు. నేను టూరిజం శాఖ తరఫున, పర్యాటక శాఖ తరఫున ప్రత్యేకంగా భారత రాష్ట్రపతి గారికి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అనేక అంశాలు వారు మరి పొందుపరిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
దేశ ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సందేశము భారత రాష్ట్రపతి చేసినటువంటి ఉపన్యాసం ద్వారా ఈరోజు మరి ఇవ్వడం జరిగింది. ఏ రకంగా గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి ఒక అభ్యుదయ భావాలతో కూడినటువంటి, సంస్కరణలతో కూడినటువంటి, సంక్షేమంతో కూడినటువంటి, అభివృద్ధితో కూడినటువంటి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అంశాలను చాలా స్పష్టంగా ఈరోజు లోక్సభలో జరిగినటువంటి జాయింట్ సెషన్లో వారు వివరించారు. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఈ రోజుతో గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ఐదు సంవత్సరాల కాల పరిమితి ముగుస్తుంది. గతంలో మనకందరికీ తెలుసు, బీఆర్ఎస్ కానీ కేసీఆర్ కానీ పూర్తిగా గత పదేళ్లలో పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా విధ్వంసం చేయడం జరిగింది. పంచాయతీలకు ఇచ్చినటువంటి నిధులను దొడ్డదారిన గ్రామ పంచాయతీలకు నేరుగా ఇచ్చే నిధులను దారి మళ్లించిన విషయము అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి సహకారం గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా పంచాయతీరాజ్ వ్యవస్థను కేసీఆర్ నిర్వీర్యం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలో సర్పంచుల యొక్క పదవీ కాలం ఈరోజు ముగుస్తున్నది. మరి దీనిపైన ప్రభుత్వం నుంచి ముగుస్తున్నటువంటి కాలపరిమితి పైన ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. స్పెషల్ ఆఫీసర్లతో గ్రామ పంచాయతీలు కొనసాగించాలని ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారో ఇది పూర్తిగా డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తికి విరుద్ధమని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ప్రకారము సకాలంలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నది. ఒకవేళ అనేక కారణాలతో ఎన్నికలు నిర్వహించకపోతే ఎన్నికలు జరిగేంత వరకు సర్పంచులను కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాన్స్టిట్యూషన్ స్పిరిటు, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి స్పిరిట్ ఇది. ఎందుకంటే పదే పదే కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేయడం జరిగింది. ఏదైతే మేము సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నామో అవి రాజ్యాంగబద్ధంగా చేస్తాము. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము గులాబీ చొక్కలు వేసుకున్నటువంటి వాళ్ళకే ఈ యొక్క సంక్షేమ కార్యక్రమం అమలు చేశారు. మేము అధికారంలోకి వస్తే గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేస్తామని పదే పదే నేటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రకటించడం జరిగింది. నేను ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, గ్రామ పంచాయతీలు లేకపోతే గ్రామ సభలు ఏ రకంగా ఏ ప్రాతిపాదికన గ్రామ సభలు పెడతారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గ్రామాలలో ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక గ్రామ సర్పంచ్ నేపథ్యంలో, గ్రామ సర్పంచ్ నేతృత్వంలో గ్రామ సభల ద్వారానే ఎంపిక చేయాల్సిన అవసరం ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలి. ఎప్పుడు నిర్వహిస్తారో తెలియదు, కానీ అప్పటి వరకు ఉన్నటువంటి సర్పంచులను మరి కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. స్పెషల్ ఆఫీసర్లతో గ్రామ పంచాయతీలు కొనసాగించాలనుకోవడము మరి అది మరింత గ్రామ పంచాయతీల వ్యవస్థను నిర్వీర్యం చేయడం అవుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు ఆగేటువంటి అవకాశం ఉంటుంది, సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోతాయి. కాబట్టి గ్రామ సభలే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వ పథకాలు ఎంపిక ఏదైతుందో అది ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము గ్యారంటీల పేరుతో హామీ ఇచ్చారో వాటిని గ్రామ సభల ద్వారా ఎంపిక చేయాల్సి ఉంటుంది. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల వరకు ఆ యొక్క గ్యారంటీలను అమలు చేయకుండా గ్రామ సభలు పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి, సర్పంచులు లేరు కాబట్టి మేము ఎన్నికలైన తర్వాత ఈ యొక్క పథకాలను అమలు చేస్తాము గ్యారంటీ అనేటువంటి విషయంలో తప్పించుకునేటువంటి ప్రయత్నము ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఒక డెబ్బై మూడవ రాజ్యాంగ స్పిరిట్ ప్రకారము ఉన్నటువంటి సర్పంచ్.